ప్రైజ్ లార్డ్ అందరికీ. బైబిల్లోని శక్తివంతమైనటువంటి ఆరుగురు స్త్రీలు ఎవరు, వారి యొక్క పేర్లు ఏమిటి అనేది మనం ఈరోజు ఈ వీడియో ద్వారా నేర్చుకుందాము. మొట్టమొదటిది వచ్చేసి శారా గారు. ఈమె ప్రతి జనములకు తల్లిగా ఉన్నట్టు మనం బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటాము. ఆదికాండము 17వ అధ్యాయము 16 వచనంలో విశ్వాసులకు తల్లిగా ఉన్నట్లు చూస్తాము. రెండవది దెబోరా. ఈమె ఒక నాయకత్వం గల స్త్రీ, అలాగే ఇశ్రాయేలు ప్రజల మీద ఒక న్యాయమూర్తిగా ఉంటుంది. ఈమె గురించి న్యాయాధిపతులు 5వ అధ్యాయంలో ఉంటుంది. మూడవదిగా చూసుకుంటే ఎస్తేరు గారు. ఈమె ఒక ధైర్యవంతురాలైనటువంటి స్త్రీ. ఈమె గూర్చి ఎస్తేరు 2వ అధ్యాయము 6వ వచనంలో ఉన్నట్లుగా చూస్తాము. ఇక నాలుగవదిగా చూసుకుంటే రూతు గారు. ఈమె ఒక వినయ విధేయత గల స్త్రీ. ఈమె గూర్చి రూతు గ్రంథములో రాయబడినట్లుగా మనము చూస్తూ ఉంటాము. ఇంకా ఐదవదిగా అబిగయేలు. ఈమె ఒక జ్ఞానవంతురాలు. ఈమె గూర్చి 1వ సమూయేలు 25వ అధ్యాయము 3వ వచనంలో ఉంటుంది. ఇక చివరిగా ఆరవ వ్యక్తిగా తల్లి అయినటువంటి మరియా. ఈమె ఒక దయాప్రాప్తురాలు. ఈమె గూర్చి లూకాసువార్త 1వ అధ్యాయము 28వ వచనంలో ఉంటుంది. ఈమె తన పవిత్రతను కాపాడుకుంది కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు రావడం జరిగింది.